Friends, welcome to Delta News. ఓం శ్రీ నమో వెంకటేశాయ నమః. తిరుమలలో కొలువయ్యున్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకునేందుకు ఎదురు చూస్తున్న భక్తులకు టీటీడీ గుడ్ న్యూస్ చెప్పింది. భక్తుల కోసం టీటీడీ ఆన్లైన్ టికెట్లు విడుదల చేసింది. ఫిబ్రవరి నెలకు సంబంధించిన టికెట్లు విడుదల చేస్తున్నట్లు టీటీడీ అధికారులు వెల్లడించారు. అలాగే ఈ నెల ఇరవైవ తేదీన లక్కీ డిప్ విధానంలో ఆర్జిత సేవా టికెట్లు సైతం కేటాయించనున్నారు. ఈరోజు అంటే పద్దెనిమిదవ తేదీ ఉదయం పది గంటల నుండి ఇరవైవ తేదీ ఉదయం పది గంటల వరకు ఆర్జిత సేవా టికెట్ల రిజిస్ట్రేషన్ కొనసాగుతుందని టీటీడీ అధికారులు వెల్లడించారు. ఈ అవకాశాన్ని స్వామి భక్తులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోకండి.